చివరి వరకు దేవుని కోసం జీవించిన మనిషి Charlie Kirk. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు మనం ఒక విశ్వాసపాత్రుడైన వ్యక్తి గురించి మనం వినబోతున్నాం. ఆయన పేరు Charlie Kirk.
Are you a Christian by any chance?
Very, very much so.
Like, why is that exactly?
Jesus saved my life. I'm a sinner, gave my life to Christ, most important decision I ever made.
ఆయన జీవితం మన అందరికీ గొప్ప సాక్ష్యం. Charlie Kirk 1993లో అమెరికాలో జన్మించాడు. చిన్న వయసులోనే ఆయన యేసుని తన జీవితంలో స్వీకరించాడు. ఆయన ప్రార్థన చేసేవాడు, ప్రభువా నా జీవితాన్ని నీ కోసం ఉపయోగించు ప్రభువా అని ప్రతిరోజు ప్రార్థన చేసేవాడంట. ఆయన జీవితం సాధారణ జీవితం కాదు. వ్యతిరేకతలు, విమర్శలు, కష్టాలు ఎన్నో ఎదుర్కొన్నాడు. కానీ ఒక్క విషయం మాత్రం ఆయన ఎప్పుడు మర్చిపోలేదు, దేవుని కోసం జీవించాలనే ఆ నిబద్ధత కలిగి ఉన్నాడు. ఆయన సేవ మరియు విశ్వాసం. మొట్టమొదటిగా నిజం కోసం భయపడకుండా నిలబడ్డాడు. ప్రజలు వ్యతిరేకించినా ఆయన ధైర్యంగా దేవుని సత్యాన్ని బోధించేవాడు. ఆయనకు దేవుని వాక్యం ముఖ్యమని ఎప్పుడు చెప్తూ ఉండేవాడు. నెంబర్ 2, రెండోదిగా యువతను ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు. అతని ప్రసంగాలు అనేక మందికి ప్రేరణగా అయ్యాయి. అనేక మంది యవనస్తులు, అనేక మంది యవనస్తురాలు, యువతలో ధైర్యం, విశ్వాసం పెరిగింది. అనేక మంది యవనస్తులను ప్రభు వైపు నడిపించాడు. నెంబర్ 3, మూడోదిగా దేవుడు శక్తివంతంగా ఉపయోగించాడు. ఆయన చిన్న వయసులోనే ప్రభావం చూపించాడు. దేశమంతటా ఆయన ప్రసంగాలు జరిగేవి, ఆయన ప్రసంగాలు వినేవారు. కానీ సహోదరులారా, సెప్టెంబర్ 10వ తారీఖున 2025 ఒక సమావేశంలో ఒక యూనివర్సిటీలో ప్రసంగం చేస్తున్నాడు. ఆ ప్రసంగం ముగించిన తర్వాత ఒక వ్యక్తి ఆయనపై కాల్పులు జరిపాడు. ఆయన అక్కడక్కడే గాయపడి చివరికి మరణించాడు. కేవలం ఆయన వయసు 31 సంవత్సరాలు మాత్రమే. ఆయనకు భార్య మరియు ఇద్దరు చిన్నపిల్లలు వదిలి వెళ్ళాడు. కానీ చివరి వరకు దేవుని కోసం జీవించాడు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మరణించే ముందర ఏం మాట్లాడాడు.
1 Corinthians 5 and 15. So that's all pretty amazing evidence, not just intra-biblical evidence, but extra-biblical evidence that Jesus Christ was a real person. He lived a perfect life. He was crucified, died, and rose on the third day, and he is Lord and God over all.
మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనము, మరణము వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. Charlie Kirk అదే చేశాడు. ఆయన చివరి వరకు దేవుని కోసం నిలబడ్డాడు. ఆయన మరణించిన ఆయన సాక్ష్యం నేడు కూడా మన హృదయాలను తాకుతుంది. ఇప్పుడు ఆయన యేసు సమక్షంలో విశ్రాంతి పొందుతున్నాడు, ప్రభుతో పాటు ఆనందిస్తున్నాడు. Charlie Kirk గారి జీవితం మనకు గుర్తు చేస్తుంది, మనము కూడా చివరి వరకు విశ్వాసంగా నిలబడాలి, జీవించాలి అని. సమస్యలు వచ్చినా, వ్యతిరేకతలు వచ్చినా మరణం వరకు దేవుడి కోసం మనం జీవించాలి. అది ఆయన సాక్ష్యం. మీరు కూడా మీ జీవితాన్ని యేసుకు అప్పచెప్పండి. ఎందుకంటే మనం విశ్వాసంగా నిలబడితే దేవుడు మనకు నిత్య జీవాన్ని ఇస్తాడు.